ఓకే.
జై గణేష్ మహారాజ్.
ఇది లక్ష్మీ గణపతి హోమం, అది శివ. అది.
అది రుద్రహోమం, రుద్రహోమం కోసం.
మొత్తం ఆవాహన మొత్తం కలశంలోకి వస్తుంది. ఆవాహన అర్చన మొత్తం. తర్వాత ఇక హోమం, రుద్రహోమం, విశేషంగా లక్ష్మీ గణపతి హోమం. ప్రతి సంవత్సరం కూడా ఈ హోమాలు చేయడం ద్వారా ఇంట్లో ఉన్నటువంటి చెడు ప్రభావాలు ఏమన్నా కూడా, ప్రతి మనిషికి నరఘోష, గణపతికే దృష్టి దోషం తప్పలేదు. మనం ప్రతినిత్యం ఎవరినో చూస్తూనే ఉంటాం, ఎంతోమందినో కలుస్తూనే ఉంటాం. మన బంధువుల్లో కానీ ఈర్ష్య, ద్వేష, అసూయలు అలాంటివి ఉంటూనే ఉంటాయి. అవన్నీ కూడా తొలగిపోయి మనం ఉన్నంతలో సుఖంగా ఉండడానికి ప్రతి సంవత్సరంలో ఏదో ఒక రోజు ఇటువంటి యజ్ఞయాగ కార్యక్రమాలు చేయడం వల్ల అటువంటి వెళ్ళి
కొబ్బరి బొండానికి చూడండి, గణపతిని పసుపు ముద్దతో ఎంత అద్భుతంగా తయారు చేశారు అయ్యగారు.
పూలు, పుష్పాలు, పూలమాల.
చాలా చక్కగా అద్భుతంగా నాకైతే చాలా బాగా నచ్చింది.
కావాలి. ఇక్కడ మాల వేద్దాం.
ఇక్కడ మా ఇంట్లో రుద్ర హోమం, లక్ష్మీ గణపతి హోమాన్ని జరిపిస్తూ ఉన్నాం. నిజంగా నిండుగా ఈ హోమం జరగక ముందే మనసు ప్రశాంతంగా ఉంది. అలా ఎందుకంటే మన మనసులో ఉన్న కలతలు, ఇలాంటి ఎలాంటి చింతలైనా కూడా మనం దూరం చేసుకోవాలన్నా, మన మనసులో ఒక శాంతి చేకూరాలన్నా ఇలాంటి హోమాలు తప్పకుండా చేయించండి. నేనైతే ప్రతి సంవత్సరం చేయిస్తుంటా. నాకు ఈసారి ఒక మంచి అయ్యగారు దొరికారు కాబట్టి, నరేష్ గారని, టేకులపల్లి, పెనుబల్లి మండలం, ఖమ్మం జిల్లా. చాలా చక్కగా చూసారుగా గణనాయకుడిని.
పూలీనం, కట్టిన పూలేం.
చాలా అద్భుతం.